Hello everyone, welcome to Harini's kitchen. ఇవాళ కొత్తగా వెరైటీగా పూరీలను అయితే చేసుకుందాము. చాలా సింపుల్గా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. ఇవి పండుగలప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటాయి. పూరీలు ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగా నచ్చుతాయి. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో రెండు కప్పుల మైదా పిండి తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసి వాటర్ వేసుకుని పూరి పిండిలాగా కలుపుకోవాలి. ఈజీగా అయిపోతుందని నేను ఫుడ్ ప్రాసెసర్లో చేస్తున్నాను. ఈ పూరీలు మైదా పిండితోనే కాకుండా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను రెసిపీ కోసం మైదా పిండి వాడుతున్నాను, మీరు కావాలనుకుంటే గోధుమ పిండితో చేసుకోవచ్చు. పిండి కలపడం అయిపోయిన తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ రాసి మూత పెట్టి రెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు పూరీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా ఎండు కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసి ఒక మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, మూడు స్పూన్ల కారం, అంటే మీకు తగినంత కారం వేసుకోండి, తగినంత ఉప్పు, అలాగే మూడు టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. శనగపిండిని బైండింగ్ కోసం వాడుతున్నాము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇలా మెత్తగా ఉంటే మనకి పూరీలు చేయడానికి ఈజీగా ఉంటుంది. అంటే పూరీలు చేసినప్పుడు స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుందన్నమాట. నేను ఈజీగా అవుతుందని ఇలా చిన్నగా ముద్దలు చేసి పెట్టుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే స్పూన్తో స్టఫింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు తడిపిన పిండిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని ముద్దలు చేసి పెట్టుకోవాలి. మైదా పిండితో చేస్తున్నప్పుడు కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. అలాగే గోధుమ పిండితో చేసినప్పుడు కొంచెం మీడియంగా కలుపుకోండి. మరీ హార్డ్గా ఉండొద్దు, మరీ సాఫ్ట్గా ఉండొద్దు. కొంచెం మీడియంగా ఉంటే మనకి పూరీలు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పిండిని కొద్దిగా రోల్ చేసుకొని అందులో స్టఫింగ్ పెట్టుకొని టూ సైడ్స్ స్టఫింగ్ అంతా మంచిగా స్ప్రెడ్ అయ్యేలాగా రోల్ చేసుకోవాలి. ఇలా అన్నిటినీ ఒకేసారి రోల్ చేసుకొని పేపర్ పైన స్ప్రెడ్ చేసుకుంటే మనకి వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. పండగలప్పుడు చేసినప్పుడు ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి ఈజీగా అయిపోతుంది. పూరీలు ఇష్టం ఉన్న వాళ్ళు కింద కమెంట్స్లో కమెంట్ చేయండి. నాకైతే అస్సలు ఇష్టం ఉండదు పూరీలు. మా పాపకు ఒక్కదానికే ఇష్టము, అది కూడా అప్పుడప్పుడు చేస్తుంటాను, రెగ్యులర్గా అయితే చేయను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నూనె వేడైన తర్వాత మనం నార్మల్ పూరీలు ఎలా వేయించుకుంటామో అలాగే వేయించుకోవాలి. ఎక్కువ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోకూడదు. ఇలా సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నప్పుడే తీసేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ కొబ్బరి పూరీలు వన్ వీక్ వరకు ఉంటాయి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు న్యూస్ పేపర్ పైన స్ప్రెడ్ చేసుకొని చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. పిల్లలు ఎప్పుడు వెరైటీగా అడుగుతుంటారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది వాళ్ళకి. పిల్లల కోసం చేసినప్పుడు కారం కొంచెం తక్కువ వేసుకోండి. చూసారు కదండి చాలా సింపుల్గా కొబ్బరి పూరీలు ఎలా చేయాలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.